Somu Veerraju ఈ పేరు వింటేనే tdp శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేసేవి. ఆయనపై వైసీపీ అనుకూల ముద్ర వేసేవి. ఆయన వైసీపీ మనిషని tdp నేతలు ఆరోపణలు చేసేవారు. అయితే ఇప్పుడు అదే సోము వీర్రాజుకు కూటమి తరపున ఎమ్మెల్సీగా ఛాన్స్ ఇచ్చారు. ఆయన ఇప్పుడు వైసీపీ మనిషా లేక బీజేపీకి చెందిన నేత? ఇప్పుడు ఇదే పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్. బీజేపీ సీనియర్లలో somu veerraju ఒకరు. ఇప్పుడు పార్టీలో ఉన్న వారంతా వలస నేతలే. ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి నుంచి అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ వరకు అందరూ అద్దె నేతలే. సుజనా చౌదరి లాంటి నేతలు బీజేపీ సిద్ధాంతాల కోసం పార్టీలో చేరలేదు. కేవలం వారి స్వప్రయోజనాల కోసమే చేరారన్నది బహిరంగ రహస్యం. tdp ప్రయోజనాల కోసమే బీజేపీలో చేరారన్నది ఢిల్లీ పెద్దలకు కూడా సందేశం ఉంది. అయితే somu veerraju ఆర్ఎస్ఎస్ భావజాలం నుంచి వచ్చిన నేత. దశాబ్దాలుగా ఏపీలో బీజేపీ బలపడకపోవడానికి tdp కారణమన్నది ఆయన ప్రధాన వాదన. tdp తో పొత్తు పెట్టుకోవడం వల్ల బీజేపీ స్వయంగా ఎదగలేదన్నది వాదించిన నేతల్లో ఆయన ఒకరు. ఈ క్రమంలో tdp కి ఆయన వైసీపీ మనిషిగా కనిపించారు. అందుకే tdp అధినేత చంద్రబాబు శక్తియుక్తులను ఉపయోగించి ఏపీ బీజేపీ చీఫ్ గా సోము వీర్రాజును తొలగించి పురంధేశ్వరిని కూర్చోబెట్టారు. బీజేపీతో లైన్ క్లియర్ చేసుకున్నారు. ఇప్పుడు ఏపీలో ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు ఈ నెల ఇరవైన ఎన్నికలు జరగనున్నాయి. జనసేన తరపున నాగబాబు పోటీ చేస్తున్నారు. ఇప్పటికే ఆయన నామినేషన్ దాఖలు చేశారు. tdp మూడు ఎమ్మెల్సీ స్థానాలను దక్కించుకుంది. బీద రవిచంద్ర, కావలి గ్రీష్మ ప్రసాద్, బీటీ నాయుడు పేర్లను ఖరారు చేశారు చంద్రబాబు. అయితే బీజేపీ మాత్రం అనూహ్యంగా somu veerraju పేరును ప్రకటించింది. somu veerraju ప్రకటన వెనుక కారణం ఏమై ఉంటుందా అన్నది ఇప్పుడు ప్రశ్న. సార్వత్రిక ఎన్నికల్లో రాజమండ్రి ఎంపీ స్థానం నుంచి పోటీ చేయాలని భావించారు వీర్రాజు. కానీ వైసీపీ అనుకూల ముద్ర వేసి ఆయనకు ఛాన్స్ దక్కకుండా చేశారన్నది ప్రధాన ఆరోపణ. ఇప్పుడు ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వడం వెనుక చంద్రబాబు సమ్మతైనా ఉండాలి, లేక ఆర్ఎస్ఎస్ ఒత్తిడైనా ఉండాలి. ఈ రెండు పక్కన పెడితే ఇప్పుడు somu veerraju వైసీపీ అనుకూల లేకుంటే tdp కూటమి వ్యతిరేక? ఇప్పుడు tdp శ్రేణుల్లో తొలుస్తున్న ప్రశ్న ఇదే. ఖచ్చితంగా కూటమిలో somu veerraju ప్రభావం ఉంటుందన్నది విశ్లేషకుల అభిప్రాయం. అయితే somu veerraju ఎంపికపై tdp శ్రేణులు మాట్లాడడం లేదు. కానీ వైసీపీ శ్రేణుల్లో మాత్రం హర్షం వ్యక్తమవుతోంది.